ప్రజాక్షేత్రమే నా బలం, ఎమ్మెల్యే జారే. మీ ఎమ్మెల్యే మీ ఇంటికి కార్యక్రమంలో భాగంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ రెండో విడత చెక్కుల పంపిణీలో భాగంగా అశ్వరావుపేట మండలం నారివారిగూడెం గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చెక్కులను అందించారు. అదే గ్రామ పంచాయతీలో పర్యటించి గ్రామస్తుల ద్వారా పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా పక్కా ఇళ్ల సమస్యలను గమనించి త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లను అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ రేషన్ దుకాణాన్ని సందర్శించి నిల్వలను పరిశీలించారు. ఇటీవల వర్షాల కోతలకు గురైన రోడ్లను పరిశీలించి మండలంలో కోతకు గురైన రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలని ఆర్ఎన్బి అధికారులను ఆదేశించారు.
సీఎం రిలీఫ్ ఫండ్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే ఈ మండలంలో శాంక్షన్ అయినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఇంటిలో పాది మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనే కార్యక్రమం ద్వారా ప్రభుత్వ అధికారులతో కలిసి మీ గడపకు వచ్చి మిమ్మల్ని యొక్క కష్టాలు సుఖాలు తెలుసుకుంటూ అన్నీ కూడా సేకరణ చేస్తూ గ్రామంలో ఒక చెక్కు ఇస్తే కాదు, ఏదైనా కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ యొక్క చెక్కులు మనం ఇస్తూనే ఆ గ్రామంలో పలు సమస్యలను కూడా తెలుసుకుంటూ అక్కడికక్కడికే నాతో పాటు అన్ని శాఖ అధికారులు కూడా నాతో పాటు వస్తూ ఉంటారు. ఆ గ్రామంలోకి వెళ్ళిన తర్వాత కరెంటును, నీళ్లను, ఇళ్లను, పెన్షన్ను, రోడ్డను, పలు సమస్యలు నాకు చెప్తా ఉంటారు. ఆ కోణంలో భాగంగా నేను చేపట్టినటువంటి ఈ యొక్క మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనే కార్యక్రమం నేను చేపట్టడం జరుగుతూ ఉంది. కేవలం ఈరోజు మార్నింగ్ ఏడు గంటల నుండి అనేక గ్రామాల్లో కూడా, ఈ మండలంలో గ్రామంలో అనేక గ్రామాల్లో ఎక్కడైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను ఇచ్చి వస్తా ఉన్నా. దానిలో భాగంగా మరి మధ్యాహ్నం ఇక్కడ ఈ ప్రాంతంలో మరి వర్ష బారిన ఉంది సార్, వాయిదా వేద్దామని అడిగారు. వాస్తవానికి నేను మీ ఇంటికి రావాల్సి ఉండే, మళ్ళీ వాయిదా అనే కార్యక్రమం ద్వారా కాకుండా మీకు అందరికీ నేను ఇక్కడ ఇచ్చి మళ్ళా తదుపరిగా ఏదైతే మీకు నేను ఇచ్చినటువంటి ఏదైతే చెక్ ఉందో మళ్ళీ నేను మీ ఇంటికి మళ్ళీ నేను వస్తా, మీ దగ్గరికి నేను వస్తా. కానీ రేపటికి మళ్ళీ వాయిదా పెడితే మళ్ళీ తొమ్మిదో తారీఖు వరకు వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయి. ఆ కోణంలో కాస్త అరకొరగా ఉన్నటువంటి మన ఇంటి ఇల్లు మనం వచ్చిన తర్వాత మీరు కూడా కాస్త ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఆలోచనతో లేదు వారిని ఇక్కడ ముప్పై ఒక్క మందిని మళ్ళీ ఇన్వైట్ చేయండి అనే ఆలోచన మళ్ళీ ఇందాకే మార్నింగ్ పది పదకొండు గంటలకు డిసైడ్ చేసినాం. మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఇక్కడ రప్పించిన మళ్ళీ నేను మీ ఇంటికి వస్తా. మీ ఇంటికి వచ్చి మళ్ళీ నేను మీ యొక్క ఆలన పాలన సుఖాలు కష్టాలు తెలుసుకొని నేను అందించేటటువంటి ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మీ దరికి చేర్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి మీ అందరికి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గొప్ప అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంతో పాటు మరి ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీ పథకాల్ని తూచా తప్పకుండా పార్టీ మనం అమలు చేయాలనే ఆలోచనతో కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది.
అదేవిధంగా ఇచ్చిన మాట తడువుగా మహిళలకి ఆర్టీసీలో బస్సు ఉచిత ప్రయాణం చేశాం. ప్రభుత్వం ఏర్పాటు తొలి సంతకం కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేసినాం. చాలా మంది మహిళలు కూడా ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళాలంటే ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. గతంలో చాలా మంది వెయిట్ చేస్తూ ఉండే డబ్బులు లేక అరకొర పరిస్థితులు నాకు చాలా మంది పేషెంట్లు ఇక్కడ ఏదైతే కావడగుండ్ల ప్రాంతం నుండి కూడా అశ్వరావుపేట వచ్చి హైదరాబాద్ వెళ్ళాలంటే సార్ మాకు డబ్బులు లేవు సార్ హాస్పిటల్కి వెళ్ళి అని ఆనాడు చెప్పిన పరిస్థితి. కానీ ఈనాడు అది అలా లేదు. సార్ మేము హాస్పిటల్కి వెళ్తున్నామంటే బస్సులో ఫ్రీగా ఉంది, చక్కగా మహిళలు కూడా అనారోగ్యం బారిన పడినప్పుడు వారు తడువుగా హైదరాబాద్ స్థాయి వరకు కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించేటటువంటి ప్రక్రియ ఈరోజు వెళ్తూ ఉన్నారు. గతంలో సత్తుపల్లి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి, ఈరోజు హైదరాబాద్ వరకు కూడా.
భాగస్వామ్యంతో అని చూస్తా ఉన్నారు. ఎన్ని గడపలు తిరిగినా ఏ ఒక్క ధనికుడికి మనం ఇచ్చినట్టు సార్ దృష్టికి రాదు. మనం పోయిన ప్రతి ఇల్లు కూడా పేదవాడి గడపకే పోయాం, పేదవాడికే ఈ లబ్ధి చేకూర్చాం అని మేము భరోసాగా ఉన్నాం. సారు కూడా మా పనితీరును చూస్తూనే ఉన్నారు. ప్రతి మన రూరల్ ఏరియాలో ఉన్న ప్రతి ఇంటిని సారు ఓపిగ్గా కవర్ చేసుకుంటూ ఓపిగ్గా ఎంత రాత్రి అయినా ఒక్కో రోజు రాత్రి పది అయ్యేది అయినా కూడా ఈ లబ్ధిని గడప గడపకు చేకూర్చాలనే ఒక మంచి సంకల్పంతో చేర్చారు. కానీ వర్ష ప్రభావం వల్ల ఒక్క ఈ అశ్వరావుపేట టౌన్లో వర్షాలు బాగున్నాయి కాబట్టి ఈ ఇది మళ్ళీ లేట్ లేటుగా చేస్తే, ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు మీకు వచ్చున్నాయి, మే మరి మనం రెండు మూడు రోజులు వర్షాలు జరిగిన తర్వాత వెళ్దాం సార్ అంటే లేదు లేదు వాళ్ళకి ఇప్పటికే లబ్ధి వచ్చి ఉన్నది, మళ్ళీ చెక్కులు ల్యాప్స్ అవుతాయి అని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇమీడియట్గా బ్యాంకులు వేసుకుంటారు అని సారు ఇవాళ అశ్వరావుపేటలో ఉన్న ఇరవై మందిని, పేరాయిగూడెంలో ఉన్న తొమ్మిది, అల్లిగూడెం గుర్రాల చెరువులో ఒక్కొక్కటి మొత్తం ముప్పై ఒక్క చెక్కుల్ని ఇవాళ మీకు ఇక్కడ ఇవ్వాలి అని సంకల్పించి, ఇప్పుడు చూడండి లంచ్ టైం అయింది. లంచ్కు పోకుండా పొద్దున ఉదయం ఏడు గంటల నుంచి మేము షెడ్యూల్ పెట్టుకున్నాం. అయినా కూడా మీ అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అంటే సార్ ఇమీడియట్గా వచ్చి మీ అందరిని పంపించిన తర్వాతనే మనం లంచ్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో మీ అందరికి ఇవ్వడానికి వచ్చిన మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ ఈ ముప్పై ఒక్క చెక్కులు.